పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా రాస్యాధిపతి రాశికి దశమ స్థానంలో సంచరించడం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే యోగాన్ని కలిగిస్తున్నప్పటికీ రాస్యాధిపతి నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత స్వల్పమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి, అపనిందలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి పనులు చాలా జాగ్రత్తగా చేయాలి. దేహ సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మిథున రాశి వారు జాగ్రత్తలు పాటించాలి. తర్వాత మీ రాశికి 9వ స్థానంలో, 9వ స్థానం అంటే భాగ్యస్థానం అంటారు. ఈ భాగ్యస్థానంలో కుజ, శని, శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. వాస్తవంగా చెప్పాలంటే భాగ్యాధిపతి అయినటువంటి శని ఆ స్థానంలోనే, భాగ్యస్థానంలోనే సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే మీ రాశికి 9వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో ఇది చేసేటటువంటి ప్రయత్నాలలో ఇబ్బందులు కలిగిస్తుంది. ఎందుకంటే కుజ శని గ్రహాలు కానీ కుజ శుక్ర గ్రహాల యొక్క యుతి అనేటటువంటిది యోగాన్ని కలిగించదు. సో 9వ స్థానంలో శని మామూలుగా సహజంగా యోగాన్ని ఇచ్చేవాడు అయినప్పటికీ కుజుడితో కలిసినటువంటి కారణం చేత సత్ఫలితాన్ని ఇవ్వలేకపోతాడు. కాబట్టి 9వ స్థానం అంటే భాగ్యస్థానం కాబట్టి భాగ్యస్థానంలో శని కుజుడితో కలిసినటువంటి కారణం చేత రావలసిన ధనం అనేటటువంటిది సకాలంలో చేతికి అందక ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటుంది. తరువాత శుక్రుడు 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 9వ స్థానంలో సంచరిస్తూ ఉంటే 9వ స్థానంలో శుక్రుడు విపరీత అంటే విశేషమైనటువంటి మానసికమైనటువంటి ఆనందానికి, మానసికమైనటువంటి ఉల్లాసానికి, ఉత్సాహానికి ప్రధానమైనటువంటి కారకుడు. 9వ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే ఆ వివాహం అంటే శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు శీఘ్రంగా ఫలిస్తాయి, వెంటనే ఫలిస్తాయి అని చెప్పవచ్చు. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు అపరిమితమైనటువంటి ఆనందం కలుగుతుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. అలానే 9వ స్థానంలో శుక్రుడి యొక్క 9వ స్థానంలో కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. ఈ 9వ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క సంచారం కారణం చేత కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి అతి కష్టం మీద పూర్తి చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించాలి. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ ఒక కొలిక్కి రాకపోవటంతో కొద్దిగా కష్టంగా పూర్తి చేసే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. మరొకటి ఏమిటంటే ఈ రాశికి ఆల్రెడీ దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉంది. ఆల్రెడీ దశమ స్థానంలో రవి కూడా సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో బుధుడు కూడా సంచరిస్తున్నాడు. అంటే దశమ స్థానంలో రవి బుధ రాహుగ్రహాల యొక్క ప్రభావం ఖచ్చితంగా ఈ మిథున రాశి వారి మీద ఎక్కువగా పడుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ఉద్యోగంలో అయిష్టంగా చేస్తున్నారో, లేదా ఎంత ప్రయత్నించినా మంచి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా చేసేటటువంటి ఉద్యోగంలో ఉత్సాహం చూపించకుండా అలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ మాసంలో ఉద్యోగ సంబంధమైన సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఎక్కువగా జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. అసలు డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయాన్ని పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా విపరీతమైనటువంటి ఖర్చులతో కూడుకొని ఉంటుంది. అధికమైనటువంటి శ్రమ, అది మానసిక శ్రమ, శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఒత్తిడిని తట్టుకోలేనంత పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే మనశ్శాంతికి భంగం కలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. తర్వాత 17వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు నూతన వస్తు వస్త్ర వాహన లాభం కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఆశించినటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతూ ఉంటారు. చాలా గొప్ప ఫలితం అనేది కలుగుతుంది. ఇక 19వ తేదీ మధ్యాహ్నం 1:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు ఆ అద్భుతమైనటువంటి అపరిమితమైనటువంటి ధనలాభం అనేటటువంటిది సూచిస్తుంది. దాంతోపాటు కొద్దిగా ఆర్థిక సమస్యలు అంటే కొద్దిగా ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఖర్చులు తగ్గించుకోవటం, తర్వాత పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉండేటటువంటి సమయంలో దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గరవ్వటం, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, వాటిని చక్కగా అమలు చేయటం, చేసేటటువంటి పనుల్లో శ్రద్ధ కనపరచడం, తద్వారా పై అధికారుల యొక్క ప్రశంసలు పొందడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. 24వ తేదీ మధ్యాహ్నం 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తుల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. అంటే ఏదైనా కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే గృహ మార్పులు అనేటటువంటివి కూడా సూచిస్తూ ఉన్నాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. 26వ తేదీ రాత్రి 2:55 నుంచి 29వ తేదీ మధ్యాహ్నం 2:10 వరకు ఉండే సమయమంతా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ మీకు 26వ తేదీ నుంచి 29వ తేదీ మధ్యలో లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఊహించనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు ఎవరైతే అనేక రకాల ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉన్నారో, ఇబ్బందికరమైన పరిస్థితులను ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాన్ని పొందే అవకాశం అనేది కలుగుతుంది. తరువాత 29వ తేదీ మధ్యాహ్నం 2:10 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. ఇక్కడ ఆరోగ్య భంగం కలుగుతుంది, విపరీతమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది, అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ప్రతి చిన్నది సమస్య కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి దాదాపుగా అనుకున్నటువంటి, ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. మరి ఇప్పుడు చెప్పినటువంటి వాటిలో దాదాపుగా 60% అనుకూలంగాను 40% ప్రతికూలంగాను ఉంది. అయినప్పటికీ అయితే మరి మిథున రాశిలో జన్మించినటువంటి వారు అందరికీ కూడా ఇటువంటి ఫలితాలు ఉంటాయి. ఎవరైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో, ఎవరికైతే గోచార రీత్యా ఫలితాలు వారికి వర్తించడం లేదు, వర్తించకపోతే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి జరుగుతున్నటువంటి మహర్దశలు, అంతర్దశలు దోషయుక్తంగా ఉండి ఉంటే అటువంటి సందర్భంలో మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఈ మాసంలో ఉద్యోగ సంబంధమైనటువంటి దోషం తొలగిపోవటానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.